అదే
ఇక్కడైతే నాకు ఇక్కడ మీరు ఇప్పుడు మీ ఇంటి పేరు మీరు వింజమూరి అని చెప్పారు.
అవునమ్మా,
వింజమూరి ఇంటి పేరుతోటి మనకి వింజమూరి సీత గారు, అనసూయ గారు, ఆకాశవాణిలో పనిచేసిన వింజమూరి శివరామారావు గారు, వీళ్ళందరూ బాగా ప్రసిద్ధి చెందిన వాళ్ళు.
వాళ్ళు మా రిలేషన్స్ అమ్మా. మా నాన్నగారికి కజిన్ సిస్టర్స్ అవుతారు వింజమూరి సీత అనసూయ గారు. సో వాళ్ళని కూడా నేను చెన్నైలో కలుసుకోవడం జరిగింది. చెన్నైలో నేను వెళ్ళిన తర్వాత వాళ్ళని కలిశాను. వాళ్ళు ఫ్లాట్స్లో ఉన్నప్పుడు టీ నగర్లో ఉండేవారు, కలిశాను. వాళ్ళ అమ్మాయి రత్నపాప డ్యాన్సరు.
డాన్సర్ చేస్తారు, డాన్సర్ సీతగారు అమ్మాయి.
సో నేను పలానా అని చెప్పగానే చాలా ఆదరణగా వాళ్ళు పిలిచి ఇంటికి రప్పించి చేశారు. తర్వాత సందర్భంలో ఒక ఆల్బమ్ కూడా చేశాను నేను అనసూయ గారి చేత జానపదాలు చేసి అనసూయ గారి చేత పాడించాను.
జానపదాలు చేశారా? జానపదాలు.
అది లియో రికార్డింగ్ కంపెనీ వాళ్ళని వాళ్ళు చేశారు అది. అలాగా ఆ సందర్భం
ఆ చేసినవి ఏమైనా ఒక పాట ఏమైనా గుర్తుంటే పాడండి, పర్లేదు. మీరు ఎలా మ్యూజిక్ కార్డు మీరు ఎంత పాడితే అంత హాయి మాకు.
ఆ లిరిక్స్ అవి నాకు అంత
పర్వాలేదు, గుర్తుంటేనే పాడండి, లేకపోతే ఏం ఇబ్బంది లేదు,
ప్రస్తుతం ఆ లిరిక్స్ నాకు అంత జ్ఞాపకం లేవు.
పర్వాలేదు, అదేం ఇబ్బంది ఏం లేదండి. అయితే
అంటే పాడించాను, ఆవిడ చేత పాడించడం జరిగిందని ఆ సందర్భాన్ని చెప్పాను అంతే. తర్వాత ఇక పైన మనకి సంగీతం అక్కడ అయిపోయిందమ్మా. నాకు తిరుపతిలో మ్యూజిక్ కాలేజీలో తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత సాధన చేస్తూ నాకు సినిమా సంగీతం మీదే నాకు మనసు లాగేసేది.
మనసు పడి అయితే మీకు ఇంకొంచెం దీనికంటే ముందర ఒక్కసారి మీరు కాకినాడ అంటున్నారు కాబట్టి సినిమాకి సంబంధించిన వాళ్ళు, సంగీతానికి సంబంధించిన pithapuram nageswarrao గారు, వీళ్ళందరూ అక్కడి వాళ్ళే.
అవునమ్మా,
వాళ్ళతో సాన్నిహిత్యం కానీ వాళ్ళు మిమ్మల్ని ఎంకరేజ్ చేయడం కానీ అలాంటిదైనా ఉందా? అక్కడి నుంచి మనం సినిమాకి వెళ్దాం. అందుకని మీరు సినిమా అన్నారు కాబట్టి వాళ్ళని అడిగాను అది.
అలాగేనమ్మా, ఓకే, తప్పకుండానమ్మా. pithapuram nageswarrao గారు అన్నారు కాబట్టి ఆయన గురించి, మా ఫాదరు pithapuram nageswarrao గారు ఇద్దరు క్లాస్మేట్స్, చిన్నప్పటి నుంచి బాల్య స్నేహితులు.
ఓహో, కాకినాడలోనే పిఠాపురంలోనా?
కాకినాడలో కాదండి, పిఠాపురంలోనే. నేదునూరి గారు కూడా ఇద్దరు క్లాస్మేట్సే.
ఓహోహో
సో మా నాన్నగారికి ఏంటంటే అప్పట్లో కొంచెం బాగా ల్యాండ్స్ ఇవన్నీ ఉండేవి. పిఠాపురం నాగేశ్వరరావుకి చెన్నై వెళ్ళాలనే సందర్భం ఒక సందర్భంలో నాటకాలకు పాడేవాడు ఆయన. మా నాన్నగారు చెప్పిన విషయాలు.
ఓహోహో, ఓకే.
ఆయన పాడినప్పుడు ఆయనకి ఫస్ట్ అవకాశం వచ్చింది. చెన్నై వెళ్ళడానికి డబ్బులు లేవు. చెన్నై ఎలా వెళ్ళాలని మా నాన్నగారిని అడిగితే, ఒరే దానికే ఉందిరా, నేను ఇస్తాను నీకు డబ్బులు, నువ్వు వెళ్ళి చక్కగా అంతకన్నా అని చెప్పి అప్పుడు చాలా సందర్భాల్లో చెప్పేవారు నాకు pithapuram nageswarrao గారు, ఒరే మీ నాన్న నన్ను పంపించాడు రా అని. అలాగా వాళ్ళిద్దరు అంత క్లోజ్గా ఉండేవారు. ఆ pithapuram nageswarrao గారు ఆయన్ని పంపించడం జరిగింది. తర్వాత నా చిన్నతనంలో కూడా నన్ను స్టేజ్ మీద ఎక్కించి ఒరే జూనియర్ అని పిలిచేవాడు నన్ను ఇప్పుడు ఆయన, నాగేశ్వరరావు గారు, పిఠాపురం నాగేశ్వరరావు గారు.
నాగేశ్వరరావు గారు, పిఠాపురం నాగేశ్వరరావు గారు. అంటే ఆయనలాగా పాడేవారా మీరు? ఆ గొంతు ఏమన్నా, లేకపోతే ఆయన పాటలు పాడేవారా?
కాదండి, నాకు అప్పుడు చిన్న వయసులో నాకు లేడీ వయసులాగా ఆడదాని వయసులో ఉండేది.
అంతే కదా, అంతే.
అప్పుడు సరిలేరు నీకెవ్వరు ఆ పాటలన్నీ పాడించేవారు. సరిలేరు నీకెవ్వరు నరపాల సుధాకర సరిలేరు నీకెవ్వరు, ఈ పాట ఆడదాని గొంతుకులో పాడేవాడండి అప్పుడు. అది ఇంకోటి రెండు పాటలు.
అంటే చిన్నప్పుడు ఒకటి మెచ్యూరిటీ ఉండదుగా వాయిస్లోను.
అవునమ్మా, అది నేర్చుకుని మా నాన్నగారు నేర్పించడం వల్ల అన్నీ నేర్చుకుని పాడేవాడిని. సో అలాగా లేడీ వాయిస్లో ఉన్న పాటలు 2-3 నా చేత పాడించి మా జూనియర్ అని పరిచయం చేసి, వీడు మా పిఠాపురమే, మా స్నేహితుడు కొడుకుని చాలా బాగా పరిచయం చేసేవారు. అలా చాలా సందర్భాల్లో ఆయన స్టేజ్ ఎక్కించి పాడించడం, నన్ను ఎంకరేజ్ చేయడం, దానితో నాకు ఇంకా తపన పెరిగిందండి. సినిమా సంగీతంలో సినిమాలో పాడాలి, చేయాలి, Ghantasala మాస్టర్ని చూడాలని ఒక తాపత్రయం.
అంతే కదా, అందరికీ అది ఒక కోరిక.
ఆయన మా గురువు, ఆయన జగత్తుకే గురువు, ఆయనే మాకు ఆదర్శం. ఆయన పాటలు విని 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 అసలు ఆయన ఎప్పుడు చూస్తామా అని ఒక ఆనందం.
ఎప్పుడైనా వేదికల మీద కానీ కాంపిటీషన్స్లో కానీ Ghantasala గారి పాటలు ఏమైనా పాడారా?
చాలా పాడానమ్మా.
ఏదో ఒకటి మీకు బాగా ఇష్టమయ్యి లేకపోతే మీకు గుర్తింపు తెప్పించిన పాట.
నాకు ఎక్కువ కాంపిటీషన్స్ జరిగేవండి బయట. కళాదర్బార్ అని రాజమండ్రిలో ఒక పెద్ద కాంపిటీషన్స్ పెట్టేవారు ఎవ్రీ ఇయర్. దానికి ఎక్కడెక్కడి నుంచో జనం వచ్చేవారమ్మా. పొద్దున్న 9 గంటలకు మొదలెడితే రాత్రి 12:30 వరకు పాడేవారు, అంతమంది వచ్చేవారు.
అంతమంది వచ్చేవారు.
దానికి విపరీతమైన కాంపిటీషన్ ఉండేది. సో అలాంటి సందర్భాల్లో నా చేత మా ఫాదర్ ప్రాక్టీస్ చేయించి కొన్ని Ghantasala గారి పాటలు పాడించేవారు. అప్పుడు నాకు శివశంకరి అనే పాటకి ఫస్ట్ ప్రైజ్ వచ్చిందండి.
జగదేక వీరుని కథ కొంచెం పాడండి, పర్వాలేదు విందాం.
జగదేక కదా, కొంచెం వరకు పాడతాను.
అదే మీకు ఎంత కంఫర్ట్ అయితే అంతే.
హా నా హా నా హా శివశంకరి శివశంకరి శివానందలహరి శివశంకరి శివానందలహరి శివశంకరి చంద్రకళాధరి ఈశ్వరి హా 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 చంద్రకళాధరి ఈశ్వరి కరుణామృతమును కురియజేయుమా, మనసు కరుగదా మహిమ చూపగా దీన పాలనము సేయవే శివశంకరి.
ఈ పాటకి మీకు ఫస్ట్ ప్రైజ్.
ఈ పాట ఫస్ట్ ప్రైజ్ వచ్చిందమ్మా.
అట్లాగే మీరంటే Ghantasala గారి పాటలు, ఇలాగ pithapuram nageswarrao గారితో అంటే తెలియకుండానే మీకు చిన్న సినిమా పునాది పడినట్టు లెక్క అక్కడ ఉండగానే.
అవునమ్మా, పునాది పడిందమ్మా.